మన మనసుకి ప్రశాంతత కలగడం కోసం ఎన్నో చేస్తూ ఉంటాం. అయితే కొన్ని సువాసనలు పీల్చడం వలన మన మనసుకి ప్రశాంతత లభిస్తుంది. ఈ విధంగా సువాసనల ద్వారా మనసుకి ప్రశాంతత తెచ్చే ప్రక్రియని ఆరోమా థెరపీ అంటారు. చాలామంది వంటల్లో ఉపయోగించే ఒక రకమైన ఆకుని కాల్చి దాని వాసన పీల్చడం ద్వారా ప్రశాంతత వస్తుంది. ఆ ఆకు పేరే బిర్యానీ ఆకు. ఈ ఆకుని బిర్యానీలో ఉపయోగించడం వలనే బిర్యానీకి ఒక మంచి సువాసన వస్తుంది. రెండు లేదా మూడు బిర్యానీ ఆకులను ఒక గది తలుపులు కిటికీలను మూసివేసి కాల్చాలి. దాని నుంచి వచ్చిన పొగ గది అంతా వ్యాపిస్తుంది. అలా ఓ పది నిమిషాల తర్వాత గదిలోకి వెళ్ళి ఆ వాసనను పీలిస్తే మనసుకి ఎంతో ప్రశాంతత లభిస్తుంది. అలానే ఒత్తిడి, ఆందోళనలు మటుమాయం అవుతాయి. గది అంతా సువాసన భరితంగా మారుతుంది. దాని వలన దోమలు, పురుగులు వెంటనే పోతాయి. బొద్దింకలను తరిమి కొట్టడానికి బిర్యానీ ఆకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఆకు పొడిని బొద్దింకలు ఉన్న చోట చల్లితే అవి వెంటనే చస్తాయట. ఒక గ్లాసు నీళ్లల్లో పది బిర్యానీ ఆకులను వేసి బాగా మరిగిన తర్వాత ఆ నీటిని ఒక గ్లాసులోకి వడబోసుకుని అన్నం తినడానికి ఒక గంట ముందు ఒక కప్ రోజు మూడు పూటలా తాగటం వలన మధుమేహం అదుపులోకి వస్తుంది. ఇలా క్రమం తప్పకుండా మూడు రోజులు తాగి ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు రోజులు ఇలా రెండు సార్లు తాగటం వలన మధుమేహ వ్యాధిగ్రస్తులు మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బులు మరియు క్యాన్సర్ రాకుండా అరికడుతుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.